హల్లెలూయా. మహాదేవుని నామములో మనందరికీ ఆశీర్వాదపు శుభవచనాలు, శుభసూచకమైన మాటలు ప్రతి నోటను బయలువెళ్ళునుగాక, యేసునామములో ఫలించునుగాక. బాగున్నారా? వాగ్దానం వింటూ ఆనందిస్తూ ఉన్నారా? మరింత క్షేమాభివృద్ధి చెందుటకు ప్రభు అయిన యేసు వైపు చూస్తూ కృప కలిగిన దేవుని సన్నిధిలో రాజుల గ్రంథం మొదటి పుస్తకం 5వ అధ్యాయం 4వ వచనంలో ఇలాగ కృప కలిగిన దేవుడు చెప్తా ఉన్నాడు. ఏమనో తెలుసా? ఇప్పుడు శత్రువు ఒక్కడునూ లేకుండగా అపాయమేమీ కలగకుండా నా దేవుడైన యెహోవా నలుదిశలా నాకు నెమ్మది కలగజేసి ఉన్నాడు. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కృప కలిగిన దేవుని సన్నిధిలో భక్తుడు సులేమాను దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దేవుడు ఒక వాగ్దానాన్ని రిలీజ్ చేస్తున్నాడు. ఈరోజు నీకు కొందరు చెప్తున్నారు, అయ్యా ఇల్లు కట్టుకుంటున్నామండి, సరిహద్దుల్లో చాలా ఇబ్బంది పెడుతున్నారయ్యా, నెమ్మది లేకుండా చేస్తున్నారయ్యా, నేను ఇల్లు కట్టుకుంటుంటే నా ఇంటిని ఎలా కడతానో చూస్తాను రా అన్నాడు. నేనంటాను, తమ్ముడా చూస్తానన్నాడు కానీ పడగొడతాను అనలేదు కదా, నువ్వు ప్రభు మీద అనుకున్నాడు. ఈరోజు ఉదయకాలం వాడు చూస్తానురా చూస్తానురా అంటాడు అంతే. కానీ నువ్వు నమ్మితే నీ సరిహద్దులు ఆయన ఏం కలగజేస్తున్నాడు? నెమ్మది. ఆమేన్. ఒకరోజు పాస్టర్ గారు ఫోన్ చేశారండి నాకు, అయ్యా ఇక్కడ మందిరం కడుతుంటే కట్టినాము అన్నారు. అలాగా బ్రదర్, వాళ్ళు వచ్చి కడతారులేండి అన్నాను నేను. చాలా సంవత్సరాలకి ఆ పాస్టర్ గారు ఫోన్ చేశారు, అయ్యా మందిరం కడుతున్నామండి అన్నాడు. నేను అటు వెళ్తూ కాస్త డిజైనింగ్ చెప్తాను కదా, ఆయన చూస్తే ఎవరండి అంటే, అప్పుడండి పాస్టర్ గారు మందిరం కడితే చంపేస్తాను పొడి చేస్తాను అన్నాడు చూసారా, ఆయనేనండి కాంట్రాక్టర్ గారు, ఇప్పుడు మేస్త్రి గారు ఆయనే కట్టిస్తున్నాడండి. దేవుని సన్నిధిలో పిల్లరా, నాకు ఇంతకుముందు అనేక మంది శత్రువులు ఉన్నారు, కానీ ఇప్పుడు శత్రువు ఒక్కడునూ లేకుండగా అపాయమేమీ కలగకుండగా నా దేవుడైన యెహోవా నాకు నలుదిశలా నెమ్మది కలగజేశాడు. హల్లెలూయా. నువ్వు ఇల్లు కడుతున్నావా? దేవుని మందిర నిర్మాణంలో ఉన్నావా? పొలములో సరిహద్దుల్లో ఇబ్బందులు ఉన్నాయా? పులరా నెమ్మది కలిగే దేవుని వైపు చూడు. నీవు ఆఫీసులో ఉద్యోగం కొరకు అప్లికేషను పంపిస్తున్నావా? అది చెత్త బుట్టలో పాడేస్తున్నారని నీకు రిప్లై రావట్లేదా? ఇదిగో ఇది మొదలుకొని నీకు శత్రువుని దేవుడు దూరపరిచి నలుదిశలా నెమ్మది కలిగించి నువ్వు పెడుతున్న అప్లికేషన్ ప్రార్థనాపూర్వకంగా పెట్టు, జాబులో నువ్వు ప్రవేశిస్తావు. మా ప్రియ స్నేహితుడు గునుపే గిచ్చోన్ గారు, వారి పెద్ద కుమారుడు చదువుకుని ఒక జాబు కావాలని ఆశించాడు. ప్రార్థన చేస్తుండగా ప్రభు చెప్పాడు ఒక దినం, మంచి జాబ్ ఇవ్వబోతున్నాడమ్మా అని ప్రభు దైవజనుడు నాలోంచి మాట్లాడాడు. ఆ వారంలో 7 దినాలు ఉపవాసుడు ప్రార్థనలో గడిపింది ఆ తల్లి. అప్లికేషన్ వాళ్ళు అడిగిన జాబు కంటే ఉన్నతమైన జాబు నవంబర్ 24వ తారీఖున విశాఖపట్నంలో ఆ బిడ్డ జాయిన్ అవుతా ఉన్నాడు. నేను దేవుని స్తుతిస్తున్నాను. నలుదిశలా నీకు సరిహద్దులు విశాలపరిచి నెమ్మదిని కలగజేసి దయచేసే దేవుడు నీకు తోడై ఉన్నాడని నమ్ము. నీ మందిరం విషయంలో, నీ గృహ విషయంలో, నీ బిడ్డల జాబు విషయంలో, నీ పొల సరిహద్దుల విషయంలో, నీ కుటుంబాల్లోని విభేదాలను తొలగించి నెమ్మది కలిగించే దేవుడు నమ్మదగిన వాడు. నోవహు దేవుని కృపనొందాడు. నోవహు అనగా నెమ్మది. దేవునికి నెమ్మదినిచ్చి నోవహుని వాడ కట్టుటకు, ఇల్లు కట్టుటకు, బిడ్డలకు మంచి జాబ్ ఇవ్వటానికి, నీ ఆత్మీయ జీవితాన్ని మరింత జాగ్రత్తగా కట్టుకుంటకు ఆయన సన్నిధి నీకును నీ పిల్లల పిల్లలకును నిత్య నిబంధనగా తోడయుండి నడిపించి ఈ కృపా వాగ్దానాలు మీరు మీ స్నేహితులు విని ఇంకను వర్ధిల్లదురుగాక. ఆమేన్.